విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లీశ్వర స్వామి వార్ల దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నేడు రెండో రోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో దర్శనమిస్తున్నారు. వేదమాతగా ప్రసిద్ధి పొందిన ఆ తల్లి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలతో ప్రకాశిస్తూ భక్తులను అనుగ్రహిస్తోంది. పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన దేవత గాయత్రీదేవి. శిరస్సు యందు బ్రహ్మ, హృదయమందు విష్ణువు, శిఖయందు రుద్రుడు నివసిస్తుండగా త్రికూత్యాంశంగా గాయత్రీదేవిని దర్శించుకుని భక్తులు తరిస్తారు. కొబ్బరి అన్నాన్ని నివేదనగా సమర్పిస్తారు. సకల మంత్రాలకు వేదాలకు మూలమైన ప్రసిద్ధ దేవతగా గాయత్రీదేవిని పూజిస్తారు. గాయత్రీదేవిని పూజిస్తే సకల ఉపద్రవాలు తొలగుతాయని, బుద్ధి తేజోవంతం అవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అమ్మవారికి నైవేద్యంగా పులిహోర, కేసరి, పులగాలను సమర్పిస్తారు. మహత్తర శక్తిగల జగన్మాత ఐదు ముఖాలతో వరదాభయహస్తాలు ధరించి కమలాసనాసీనురాలుగా దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం, ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను చేశారు, చేస్తున్నారు కూడా.